బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని అడ్డుకోవడంలో విఫలమైనటువంటి సైన్యం నిన్నేమొచ్చేసి చేతులు ఎత్తేసిన విధంగా ఆసిఫ్ ఖవాజా అయితే మాట్లాడాడు, అంటే ఈయన రక్షణ మంత్రి. ఈ రోజు ఏమొచ్చేసి ఆ రాష్ట్ర అంటే ఆ ప్రావిన్స్ ముఖ్యమంత్రి అయినటువంటి మీర్ సర్ఫరాజ్ అహ్మద్ బుక్తి అయితే చేతులు ఎత్తేసాడు, నా వల్ల కావడం లేదు. ఎందుకంటే చైనా ఎక్కువగా పెట్టుబడులు పెట్టింది బలూచిస్తాన్లోనే. ఆ పెట్టుబడుల మీద అక్కడ ఏర్పాటు చేసినటువంటి కారిడార్ల మీదే ఈ దాడులు చేస్తుంది బలూచిస్తాన్. పోనీ సరే ఇటు దాడులు చేస్తుంది, ఇటు రక్షిద్దాం అనుకుంటే మరొక వైపు ఈ నుస్కీ ప్రాంతాన్ని పూర్తిగా ఆక్రమించేసింది. ఈ నుస్కీ ప్రాంతాన్ని ఆక్రమించడం వల్ల క్వెట్టాకి వెళ్ళడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వీళ్ళు. ఆ క్వెట్టా ప్రాంతానికి వెళ్ళలేకపోతున్నారు, అది కూడా ఒక సిటీ. ఇప్పుడు బలూచిస్తాన్లో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. సైన్యం కూడా చేతులు ఎత్తేసింది. ఇప్పుడేమొచ్చేసి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ సర్ఫరాజ్ మీద ఏమొచ్చేసి పూర్తిగా ఒత్తిడి వస్తే ఆయన ఏమొచ్చి నా వల్ల కావడం లేదు, గత 72 గంటలుగా నేను ఏమీ చేయలేకపోయాను, వాళ్ళు చేస్తున్నటువంటి దాడులు అడ్డుకోలేకపోతున్నాము, మీకేం కాకపోతే నేనేం చేస్తానని రోడ్డు మీదకి వచ్చి మరీ మొరపెట్టుకుంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ నుష్కితో పాటు మరికొన్ని ప్రాంతాలను కూడా ఆక్రమించేసింది. అయితే నుష్కి మీద పూర్తిగా పట్టు వచ్చింది. దానివల్ల క్వెట్టాకి వెళ్లాల్సినటువంటి ఏ ఒక్క వాహనాన్ని కూడా లోపలికి వెళ్ళనివ్వడం లేదు, మొత్తం రోడ్లన్నీ బ్లాక్ చేసేశారు. ఈ విధంగా ఒత్తిడి తీసుకొస్తే కనీసం ఇకనైనా బలూచిస్తాన్కి ఒక దేశ హోదా ఇవ్వడం కానీ, లేదా మాతో ఇంకా మీకు అవసరం లేదు, మేము ఇప్పుడు బలూచిస్తాన్ వదులుకుంటున్నామని పాకిస్తాన్ చెప్పేంత వరకు కూడా ఈ దాడిని కొనసాగిస్తామని చెప్తున్నారు. ఇప్పటికే అనేక మంది ఆత్మాహుతి దాడులు కూడా చేసి పాకిస్తాన్ సైన్యాన్ని నామరూపాలు లేకుండా చేసేసారు. అంటే సైన్యానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకు రాష్ట్రం పెద్దది, ఎక్కడ పడితే అక్కడే దాడులు చేయొచ్చు. ఇప్పుడు ఒక దేశం అంటే ఒక సరిహద్దుల్లో దాడి చేస్తుంది, కానీ దేశంలో ఉన్నటువంటి ఒక రాష్ట్రమే దాడి చేస్తే ఎలా ఉంటుంది? అక్కడ అన్ని పాకిస్తాన్ ప్రభుత్వ ఆఫీసులన్నింటినీ కూడా పూర్తిగా లాక్ చేస్తారు. ఇది కాకుండా ఇప్పుడు చైనా ఏదైతే పాక్ చైనా కారిడార్ అని చెప్పుకుంటున్నారో దాని మీద కూడా పూర్తిగా దాడులు చేస్తుంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. ఒకవైపు చైనా నుంచి ఒత్తిడి వస్తుంది పాకిస్తాన్కి, మరొక వైపు ఏమొచ్చేసి ఇక్కడ ముఖ్యమంత్రి చేతులు ఎత్తేశాడు, నా వల్ల కావడం లేదు, నేనేమి చేయలేను, ఏమైనా చేసుకోండి అని చెప్పాడు. ఇతనేమొచ్చేసి పాకిస్తాన్ పీపుల్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, ఇతనేమో చేతులు ఎత్తేసాడు. ఆసిఫ్ ఖవాజా ఏమో నా వల్ల కాదనేస్తున్నాడు. అలా మొత్తానికైతే సైన్యం అందరూ కూడా అలిసిపోయారని చెప్తున్నాడు. సో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీనే వీళ్ళకి తట్టుకునేంత శక్తి లేదన్నమాట. అంటే సొంత రాష్ట్ర ప్రజల్ని సొంత రాష్ట్ర సైన్యమే ఎదుర్కోలేకపోతుంది. మళ్ళీ వీళ్ళేమొచ్చేసి అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని పనికిరాని ప్రగల్భాలు పలుకుతుంటారు.